శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాసం అనేసరికి స్త్రీలందరికీ కూడా చాలా పవిత్రంగా భావించే మాసం ఇది. శ్రావణ మాసంలో శ్రావణ మంగళవార వ్రతాలు, శ్రావణ శుక్రవార వ్రతాలు అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. అలా ఆచరిస్తున్న సందర్భంలో శ్రావణ మాసంలో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే అమావాస్య. శ్రావణ మాస అమావాస్య ఒక ప్రత్యేకత. అది ఏమిటంటే ఆ రోజున పోలాలంబ వ్రతం అని చెప్పి ఒక వ్రతాన్ని చేస్తారు. ఇది కొంతమంది గ్రామ దేవతా వ్రతంగా చెప్తారు, కొంతమంది గౌరీ వ్రతంగా చెప్తారు. ఏదైనప్పటికీ కూడా ఇది గౌరీ ప్రధానంగా చేసేటువంటి వ్రతం. దీనికి ప్రధానమైనది ఏంటంటే కంద మొక్కను తీసుకొచ్చి పూజ చేయడం. కంద దుంప ఉంటుంది కదా, ఆ కంద దుంప మొక్కతో పాటు రెండు మొక్కలను తీసుకొస్తారు. తీసుకొచ్చి దాన్ని గౌరీ స్వరూపంగా ఆ కంద మొక్కకు పూజ చేస్తారు. యథాప్రకారంగా ఉదయాన్నే లేచి స్నాన సంధ్యావందనాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఆ పూజా మందిరంలోకి ప్రవేశించి శుభ్రంగా అక్కడంతా శుచి చేసుకుని అలంకారం చేసుకుంటారు. అలంకారం చేసుకుని ముందుగా దీపారాధన చేసుకుని గణపతి పూజ చేస్తారు. ఆదో పూజ్యో గణాధిప, ఏది చేసినా ముందర గణపతి పూజ చేయాలి కనుక ముందుగా ఆ గణపతి పూజ పూర్తి చేసేస్తారు. గణపతి పూజ చేశాక ఆ యొక్క కంద మొక్కలు ఉంటాయి కదా, ఆ యొక్క కంద మొక్కలకు కొంచెం పసుపు రాసి బొట్టు పెడతారు. బొట్లు పెట్టి 7 పోగులతోటి ఒక తోరాన్ని తయారు చేస్తారు. ఒక తోరాన్ని తయారు చేసి దానికి పసుపు కొమ్ము కడతారు. ఆ పసుపు కొమ్ము కట్టి ఆ యొక్క కంద మొక్కకు వేస్తారు. వేసి గౌరీ స్వరూపంగా ఆ యొక్క కంద మొక్కకి ముందుగా షోడశోపచార పూజ పూర్తి చేస్తారు. షోడశోపచార పూజ చేసిన తర్వాత గౌరీ అష్టోత్తరాన్ని చదువుకొని ఆ యొక్క గౌరీదేవిగా భావించి ఆ యొక్క గౌరీ పూజ పూర్తి చేస్తారు. పోలాలంబ దేవత ముద్దిశ్య పోలాలంబ దేవతా ప్రీత్యర్థం పోలాలంబ వ్రతాఖ్యం కరిష్యే అని చెప్పి సంకల్పం చెప్పుకుంటారు. ఆ పోలాలంబకి గౌరీ ప్రధానంగా గౌరీ అష్టోత్తరం చదువుకొని పూజ అంతా పూర్తి చేస్తారు. పూజ పూర్తి చేశాక ఇది సంతాన ప్రధానంగా చేసేటటువంటి వ్రతం. ఎందుకంటే సంతతి ఉన్నవాళ్ళు వాళ్ళ సంతానం వృద్ధిలోకి రావాలి, వాళ్ళకి శ్రేయస్సు కలగాలి అని చెప్పి ఆ యొక్క ఆడపిల్లలు ఉన్నవాళ్ళేమో బూరెలను, మగపిల్లవాడు ఉన్నవాళ్ళు గారెలు చేసి ఆ యొక్క అమ్మవారికి నివేదన చేస్తారు. దీంతోపాటు వాసన కుడుము అని చెప్పి ఉంటుంది. ఆ యొక్క వాసన కుడుము కూడా కొంతమంది నివేదన చేస్తూ ఉంటారు.
సంతతి లేని వాళ్ళు ఈ వ్రతం చేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పి సంతతి లేని వాళ్ళు కూడా ఈ వ్రతం చేస్తారు. ఇది సంతాన ప్రధానమైనటువంటి వ్రతం. ఈ వ్రతానికి సంబంధించి చిన్న కథ ఒకటి ఉంటుంది. ఈ వ్రతం అంతా కూడా పూర్తి చేసుకుని ఆ యొక్క అమ్మవారికి వేసిన పసుపు కొమ్మని తీసుకుని మెడలో కట్టుకుంటారు. అమ్మవారికి ఏదైతే 7 పోగులతోటి ఆ యొక్క తోరం చేసి పసుపు కొమ్మ కట్టారో ఆ పసుపు కొమ్మని సౌభాగ్యదాయకంగా మెడలో కట్టుకుంటారు. ఇక కొంతమంది ఆచార ప్రకారం 7 రకాలైనటువంటి కూర ముక్కలతోటి పులుసు కూడా పెట్టుకుంటారు. 7 రకాల కూర ముక్కలు పులుసులో వేసి ఆ పులుసు పెట్టి దాంతో మహానివేదన చేస్తారు. ఇది కూడా కొంతమందికి ఆచారం ఉంటుంది. ఈ యొక్క పొలా లంబా వ్రతం ఈ రకంగా చేసుకునే వాళ్ళు పొలా లంబా వ్రతానికి సంబంధించిన కథ ఒకటి ఉంటుంది. ఆ కథ ఏమిటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఒక 7 అన్నదమ్ములు ఉంటారు. ఆ 7 అన్నదమ్ములు కూడా ఉమ్మడి కుటుంబంగా కలిసే ఉంటారు. ఏడుగురు కూడా. పూర్వకాలం అన్నీ ఉమ్మడి కుటుంబాలే కనుక ఎంతమంది సంతానం ఉన్నా అందరూ కూడా కలిసే ఉండేవారు కనుక ఆ 7 అన్నదమ్ములు 7 తోటకోళ్ళు కూడా కలిసే ఉంటారు. ఏ వ్రతం చేసినా ఏం చేసినా అందరూ కలిసి చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసుకుంటూ ఉండగా ఒక సంవత్సరం శ్రావణ మాసంలో అమావాస్య నాడు వ్రతం చేసుకుందాం అని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. ఆ వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటారు తోటకోడళ్ళు ఏడుగురు కలిసి. ఏర్పాట్లు చేసుకునేసరికల్లా ఆ రోజు ఉదయాన్నే ఆఖరి కోడలైనటువంటి చిన్న కోడలు, ఏడో కోడలైనటువంటి ఆవిడకి కుమారుడు కాలం చేయడం జరుగుతుంది. చిన్న కోడలు కొడుకు చనిపోతాడు. చనిపోయేటప్పటికి అయ్యయ్యో అంతా చాలా బాధపడతారు. సరేలే ఈ సంవత్సరం ఆటంకం వచ్చిందని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని ఆఫ్ చేసేసుకుని వెంటనే ఆ తర్వాత ఆ కుర్రాన్ని తీసుకువెళ్ళడం అండ్ ఖననం చేయడం జరగడం, ఈ రకంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొస్తారు. సరే, మళ్ళా మరుసటి సంవత్సరం సరే వ్రతం చేసుకుందాం అని అందరూ ఏర్పాట్లు చేసుకుంటారు. మరుసటి సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు అయ్యేసరికల్లా మళ్ళీ అలాగే ఆఖరి కోడలు కొడుకు మళ్ళా కాలం చేయడం జరుగుతుంది. అయ్యయ్యయ్యో నిరుడంటే ఏదో జరిగింది అనుకున్నాం, ఈ ఏడు కూడా ఇలాగే జరిగింది ఏమిటా అని చెప్పి అందరూ కూడా బాధపడతారు, ఆమెను ఓదార్చుతారు. సరే ఆ కుర్రాన్ని తీసుకువెళ్తారు, ఖననం చేస్తారు, వచ్చేస్తారు. ఇలాగా 6 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు పూజకి ఏర్పాట్లు చేసుకోవడం, ఆ చిన్న కోడలు కొడుకు కాలం చేయడం, ఆ పూజ ఆగిపోవడం ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇక తోటికోడలు కూడా ప్రతి సంవత్సరం అలా జరుగుతూనేసరికి ఆ చిన్న కోడల మీద కొంచెం ద్వేషభావాన్ని పెంచుకుంటారు. ఏమిటి ప్రతి సంవత్సరం ఈవిడ వల్ల మన వ్రతానికి ఆటంకం అవుతుంది, వ్రతం చేసుకోలేకపోతున్నాం అని చెప్పి ఏదన్నా సందర్భం వచ్చేసరికల్లా ఆ చిన్న కోడల్ని సూటిపోటి మాటలు అంటూ ఉండడం, హేళన చేస్తూ ఉండడం, ఇలా జరుగుతూ ఉంటుంది. సరే, 7వ సంవత్సరం అలాగే శ్రావణ మాసం అమావాస్య వస్తుంది. సరే, ఈ సంవత్సరం నా వ్రతం అవుతుందా లేదా అని చెప్పి అందరూ కూడా ఆలోచనతోనే సరే వ్రతానికి ఏర్పాట్లు చేసుకుంటారు. కానీ ఆ సంవత్సరం కూడా ఆ చిన్న కోడల కొడుకు గతిస్తాడు. గతించేసరికల్లా చిన్న కోడలు మనస్సులో చాలా బాధపడుతుంది. ఇప్పటికే 6 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నామే, అనవసరంగా నేను మాట పడవలసి వస్తుంది. సరే, ఏది జరుగుతుందే జరుగుతుంది, అంతా భగవంతుడి మీదే భారం వేస్తాను, వీడు పోయాడని ఎవడికి చెప్పను, వ్రతం పూర్తి చేసేసుకుంటాను, ఆ పాపణ్యం ఏదన్నా ఉంటే నేను అనుభవిస్తాను అని చెప్పి సంకల్పం చేసుకుని సరే మాట్లాడకుండా కుర్రాడు గదిలో పెట్టేస్తుంది, తలుపేసేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. ఏమీ తెలియనట్లుగా ఆ తోటికోడలతో కలిసి వ్రతం అంతా కూడా పూర్తి చేసేస్తుంది. అమ్మయ్య, ఈ 7 సంవత్సరాలకి ఈ సంవత్సరాల వ్రతం అయిందని చెప్పి ఆ తోటికోడలంతా కూడా చాలా సంతోషిస్తారు. సరే, అయిపోతుంది. ఆ రోజు పొగలంతా కూడా నడిచిపోతుంది. ఎందుకంటే ఆ కుర్రాడు పోయిన విషయం బయటికి చెబితే అందరూ కూడా చెయ్యి అంటారు. అందుకోసం ఎవరికీ తెలియకుండా చేయాలని చెప్పి ఆ రోజు ఆ గదిలోనే ఉంచేస్తుంది పగలంతా కూడా. ఇక సూర్యాస్తమయం అయ్యాక చీకటి పడ్డాక రాత్రి వేళ ఇంకా ఎవరి ప్రమేయం కూడా లేకుండా తనే ఆ కుర్రాడి కళేబరాన్ని రొంటిని చుట్టేసుకుంటుంది, చీర చెంగుని చుట్టేసుకుంటుంది, తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిపోతే గ్రామం దాటి బయటికి వెడితే కానీ ఏం కార్యక్రమాలు చేయడానికి సాధ్యం కాదు కదా. అంచేత గ్రామం పొలిమేర దాకా వెళ్ళిపోతుంది. పొలిమేర దాకా వెళ్ళేసరికల్లా నిశిరాత్రి అయిపోతుంది. సరే, ఇంకా గ్రామం పొలిమేర దగ్గరికి వెళ్ళేసరికల్లా అక్కడ ఒక స్త్రీమూర్తి కనిపిస్తుంది. ఆ స్త్రీమూర్తి కనిపించి, అమ్మా ఏమిటమ్మా అర్ధరాత్రి వేళ ఇలా వచ్చేవేమిటి, ఇది గ్రామదేవతలు తిరిగే సమయం కదా, స్త్రీలు ఇలాంటి సందర్భంలో బయటికి రాకూడదు కదా, ఎందుకు వచ్చాము అనేటప్పటికి వెంటనే ఆ దుఃఖం ఆపుకోలేక విలవిలా విలపిస్తుంది. విలపించి 7 సంవత్సరాల నుంచి జరుగుతున్న వృత్తాంతం అంతా కూడా ఆవిడకి చెబుతుంది. చెప్పేసరికల్లా, అమ్మా బాధపడకమ్మా, నేను ఈ గ్రామాన్ని రక్షించే పోలేరమ్మని, నేను గ్రామదేవతని, అంచేత నువ్వు చేసింది మంచి చేసావో చెడు చేసావో, ఇంతవరకు వ్రతం చేసావు కదా, అంచేత ఆ వ్రత ఫలితం నీకు వస్తుంది, దానివల్ల నీ గతించినటువంటి కొడుకులంతా కూడా తిరిగి నీ చెంతకు చేరతారని చెబుతుంది. అమ్మ అది ఎలా సాధ్యం, 6 సంవత్సరాలు దాటిపోయింది, వాళ్ళందరినీ కూడా ఖననం చేసేసాను, వాళ్ళు మళ్ళా నా దగ్గరికి ఎలా వస్తారమ్మా అనేసరికల్లా వెంటనే ఆ పోలేరమ్మ కొద్ది అక్షతలు నీళ్లు ఈ అమ్మాయి చేతికి ఇస్తుంది. చేతికిచ్చి, నీ కొడుకుల్ని ఎక్కడైతే ఖననం చేశావో అక్కడికి వెళ్ళి దాని మీద ఈ అక్షతలు నీళ్లు జిమ్మమ్మ, జిమ్మి వాళ్ళ పేరు పెట్టి పిలువు, ఏం జరుగుతుందో చూడు అంటుంది. అనేసరికల్లా వెంటనే ఆ గ్రామదేవత పోలేరమ్మ చెప్పిన మాట పుచ్చుకుని అక్షతలో నీళ్లు తీసుకుని ఆరుగురు కొడుకుల్ని ఎక్కడైతే ఖననం చేసిందో ఏడో వాడిని కూడా తీసుకుని అక్కడే పడుకోబెడుతుంది. అందరి మీద కూడా అక్షతలో నీళ్లు జిమ్ముతుంది. ఒక్కొక్కరిని కూడా పేరు పెట్టి పిలుస్తుంది. పిలిచేసరికల్లా ఏడుగురు కొడుకులు కూడా నిద్రలో నుంచి లేచి వచ్చినట్లుగా ఏడుగురు కూడా లేచి వచ్చేస్తారు. చాలా ఆనందపడుతుంది, ఆశ్చర్యపడుతుంది. ఆహా, ఏమిటి విచిత్రం, గతించిన ఏడుగురు ఆరుగురు కొడుకులు ఏడుగురు కొడుకులు ఏడు కొడుకులు సజీవంగా తిరిగి వచ్చారే, ఇది కదా వ్రతమహత్యం అంటే అని చెప్పి వెంటనే ఏడుగురిని తీసుకుంటికి వెళ్ళేసరికల్లా ఆ యొక్క తోడుకోళ్ళంతా కూడా ఆశ్చర్యపోతారు. ఇదేమిటమ్మా, వీళ్ళు ఆరుగురు కూడా కాలం చేశారు కదా, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేసారు అనేసరికల్లా ఆ రోజు జరిగిన వృత్తాంతం అంతా కూడా తోటికోళ్ళ చెబుతుంది. ఆహా, ఎంత గొప్ప వ్రతం చేశామమ్మా, ఆ పోలేరమ్మ అనుగ్రహం వల్ల నీ సంతానాన్ని నువ్వు పొందగలిగావు, ఇదే కదా పోలాలంబ వ్రత మహత్యం అంటేను అని చెప్పి అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో అమావాస్య నాడు మానకుండా ఈ యొక్క పోలాలంబ వ్రతాన్ని స్త్రీలంతా కూడా ఆచరిస్తూ ఉంటారన్నమాట. ఇది పోలాలంబ వ్రత వృత్తాంతం. ఈ వ్రతం కథ చదువుకుని అక్షతలు శిరస్సును వేసుకోండి. ఈ రకంగా ఈ పోలాలంబ వ్రత మహత్యంతో ఉండేటటువంటి స్త్రీలంతా కూడా సకల సౌభాగ్యాలతోటి ఆయురారోగ్య సౌభాగ్యాలతోటి కూడా వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఇక మా ఛానల్ ప్రేక్షకులకి మనకి రేపు 27వ తారీఖు వినాయక చవితి. వినాయక చవితి అనేటప్పటికీ దానికి సంబంధించినటువంటి పూజా విధానం కానీ దానికి సంబంధించిన కథ కానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్దగా ఉంటాయి. ఆ కథ కూడా శమంతకోపాఖ్యానం, ధర్మరాజోపాఖ్యానం ఇవన్నీ కూడా కథలో ఉంటాయి. అంచేత ఒక వీడియో చేస్తే ఇబ్బంది అవుతుంది కనుక ముందుగా ఆ పూజా సంభారాలకు సంబంధించింది, పూజ చేసే విధానాన్ని గురించి ఒక వీడియోలోను, ఆ యొక్క పత్రి పూజ ఎలా చేయాలి, షోడశోపచార పూజ ఎలా చేయాలనేది ఒక వీడియోలోను, కథ ఒకటి ప్రత్యేకంగా ఒక వీడియోలోను, 3 వీడియోల రూపంలో మీకు అందించడం జరుగుతుంది. అంచేత ప్రేక్షకులంతా కూడా ఈ యొక్క 3 వీడియోలని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయక వ్రతాన్ని ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోండి. సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం.